ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. గురువారపు శుభాకాంక్షలు మన సాయి కుటుంబ సభ్యులందరికీ. మన కుటుంబ సభ్యులందరిపైన బాబావారి ఆశీస్సులు ఎల్లప్పుడూ పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఈరోజు గురువారం కదండి. ఒక్కసారి బాబావారి చావడి ఉత్సవం అనేది మన కళ్ళకు కట్టినట్లుగా మనం ఈరోజు తలుచుకుందాము అందరము. ఈ తలుచుకుని ఈరోజు ఇదే ఒకసారి రాత్రి పడుకునే ముందు కూడా మనశ్శాంతిగా గుర్తు చేసుకుని అందులో మనము ఉన్నట్లుగా ఊహించుకుంటే తప్పనిసరిగా బాబావారి దర్శనం అనేది కలలో మనకు దర్శన భాగ్యం అందిస్తారండి. అది బాబావారు చెప్పిన మాట. కాబట్టి భక్తి శ్రద్ధలతో చావడి ఉత్సవం అసలు ఎలా జరిగేది అనేది మనము తెలుసుకుందాము ఇప్పుడు. అదే మనము పడుకునేటప్పుడు కూడా మనసు విశ్రాంతి చేసుకుని తలుచుకుందాము. బాబావారి దర్శన భాగ్యం కలగాలని కోరుకుందాము మనస్ఫూర్తిగా. నేను చావడి ఉత్సవం గురించి ఇప్పుడు చెప్తాను బంధువులారా, నిదానంగా చెప్తాను. మీరు అక్కడ ఉన్నట్టు ఒక్కొక్క సన్నివేశం ఊహించుకుంటూ ఉండండి, నిజంగా అక్కడే ఉన్నట్టు ఊహించుకోండి. బాబా భక్తులకు గురువారము ప్రాధాన్యత కలిగిన రోజు. గురు సాంప్రదాయానికి ప్రాధాన్యత మిచ్చు అని బాబావారు గురువారము నాకు ప్రీతికరమైన రోజు అని చెప్పుటచే ఈ అలవాటు ప్రారంభమైనది. ముందుగా ప్రతి 2 రోజులకు ఒకసారి చావడి ఉత్సవం జరిగేది. ఆ తరువాత ప్రతి గురువారం నాడు ఈ చావడి ఉత్సవం అనేది నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. అది ఎలా జరిగేదో వివరంగా తెలుసుకుందాము. ఈ ఉత్సవం రోజు రాత్రి సమయము కాగానే భక్తులు మసీదులో చేరి ముందు భాగంలో కొంతసేపు భజన చేసేవారు. వీరి వెనుక రథము, కుడివైపుగా తులసికోట, ఎదురుగా బాబా ఈ మధ్య భాగంలో భజన చేసేవారు. భజనలో పాల్గొనేవారు సమయమునకు ముందుగానే వచ్చి సిద్ధముగా ఉండేవారు. భజనలో అనేక వాయిద్యములు ఉండేవి. ద్వారకామాయి బయట ఖాళీ స్థలంలో దివిటీలను సిద్ధము చేస్తూ ఉండేవారు. మధ్య మధ్యలో కొందరు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై అనే భక్తి నినాదాలు చేసేవారు. మసీదు చుట్టూ దీపములు వెలిగించి పైన తోరణములను కట్టిడివారు. ఈ ఏర్పాట్లు జరుగుతున్న సమయంలోనే తాత్యా బాబా దగ్గరకు వచ్చి, బాబా సిద్ధముగా నుండుము అని చెప్పి వెళ్ళేవాడు. బాబా గుర్రము శ్యామకర్ణాను రకరకాల అలంకరణలతో అలంకరించి ఊరేగింపునకు సిద్ధముగా బయట ఉంచెడివారు. బాబా చంకలో సటకా పెట్టుకుని పైన ఉత్తరీయమును వేసుకుని చిలుమును పొగాకును తీసుకుని సిద్ధమయ్యేవారు. తాత్యా కొత్త జలతారు శాలువా తెచ్చి బాబాకు కప్పి చంకలో చెయ్యి వేసి బాబాను లేపిడివాడు. బాబా మెల్లగా లేచి మండుతున్న దుని దగ్గరకు వెళ్ళి కుడికాలు బొటనవేలుతో మండుతున్న కట్టెలను ముందుకు తోసి కుడి చేతితో వెలుగుతున్న దీపమును ఆర్పి ద్వారకామాయి నాలుగు మూలలకు తిరిగి ఏవేవో సైగలు చేసి ఎవరితోనో మాట్లాడుతున్నట్లు కనిపించేవారు. బహుశా తల్లి ద్వారకామాయితో మాట్లాడేవారేమో. ఆ తరువాత మెల్లగా ద్వారకామాయి మెట్లు దిగుతున్నప్పుడు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై అనే భక్తి పారవస్యంలో భక్తులు కేకలు వేసెడివారు. బాబాకు ఇరుపక్కల కొందరు చామర్లను వీచెడివారు. బాబా నడుచు పొడవాటు దారి పొడవునా తెల్లని వస్త్రములను పడిచెడివారు.
తాత్యా ఎడమ చేతిని, మహల్సా కుడి చేతిని పట్టుకోగా బాపు సాహెబ్ జోగ్ తలపై ఎర్రని రంగుగల జలతారు పట్టు గొడుగును పట్టుకునేవారు. ఊరేగింపులో శ్యామకర్ణ సుందరంగా అలంకరించబడి ముందుకు నడుస్తూ ఉండేది. దాని వెనుక భజన పాటలు, కీర్తనలు పాడేవారు. వారి వెనుక వివిధ రకములైన వాయిద్యములు మోత ఆకాశమును బద్దలయ్యేటట్లు తోచెడివారు. ద్వారకామాయి నుండి మెల్లగా సాగి 10-15 అడుగుల దూరం రాగానే బాబా దృష్టి ఊర్ధ్వగతిలో ఉండేటట్లు అయ్యెను. ఏవేవో సైగలు చేస్తూ ఎవరితోనో మాట్లాడుతున్నట్లు ఉండేవారు. ఎవరో అదృశ్య రూపంలో వారితో సంభాషిస్తున్నట్లు ఉండేది. బహుశా గురుధన్, ద్వారకామాయి, వెంకూసాలు కూడా ఈ ఊరేగింపులో బాబావారి వెంట వచ్చారేమో. ఎడమవైపునకు తిరిగి దూరముగా కనిపించే మారుతి మందిరంలోనికి మారుతికి ఏవేవో సైగలు చేసి సంభాషించుచున్నట్లు అనిపించేది. ఊరేగింపు మధ్య భాగంలో చేరినప్పటికీ బాబా ముఖ కవళికలు మారిపోయెను. ఉదయభానుడి వలె నిండైన రూపంతో స్థిరమగు ప్రకాశవంతమైన సౌందర్యముతోనూ వెలుగుచుండెడివారు. ఒక్కొక్కప్పుడు భక్తులను గుచ్చి గుచ్చి చూచేవారు. అట్టి సమయాలలో వారి చూపులలో వారికి గల భయాలు, బాధలు, రోగాలు, ఆందోళనలు నశించిపోయాయి. నిర్మల ఆనందంతో వారు ఉప్పొంగిపోయేవారు. మహల్సాపతి ఆ ఆనందమును భరించలేక పూనకము వచ్చిన వాని వలె నాట్యము చేసెడివాడు. అట్టి స్థితిలో బాబాను చూచిన తాత్యాకు ఆనంద బాష్పములు జలధారలు రాలేవి. ఎవరు ఎలా ఉన్నా బాబా స్థిరచితుడై ఉండేవాడు. దీక్షిత్ పువ్వులను, గులాలు పొడిని బాబాపై చల్లుచుండెడివారు. ఈ విధముగా బాబా మెల్లగా నడుచుచు చావడి ముఖద్వారమునకు వద్దకు చేరగానే బాపు సాహెబ్ జోగ్ వెండి పళ్ళెంలో సాయి పాదములను కడిగి అర్ఘ్యపాద్యములు అర్పించి గంధము పూసి హారతినిచ్చేవారు. బాబాను మెల్లగా లోనికి తీసుకుని వెళ్ళి బాలీసులతో అమర్చిన గద్దెపై కూర్చుండబెట్టెడివారు. అప్పుడు శ్యామ చిలుమును తయారు చేసి తాత్యాకు ఇచ్చెడివారు. తాత్యా ఒక పీల్చు పీల్చి బాబాకిచ్చెడివారు. బాబా పీల్చి మహల్సాకిచ్చేవారు. ఆ తర్వాత అక్కడ చేరిన భక్తులందరూ చిలుముని పీల్చెడివారు. ఇది ఒక సమభావాన్ని సూచించే సాధారణ ప్రక్రియ. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చూసాం కదా ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో చేశాను బాబావారు అసలు చిలుము ఎందుకు పీల్చేవారు అనేది. మీకు ఆ వీడియో చూసినట్లయితే అర్థమవుతుంది. ఆ వీడియో లింక్ నేను పైన ఇస్తాను, చూడండి. ఈ విధముగా ఉత్సవం పూర్తి అయిన తరువాత భక్తులు తమ తమ ఇష్టాల ప్రకారం బాబా మెడలో పూలదండలు వేసేవారు. వీటన్నింటిపై బాబాకు ఏమాత్రం వ్యామోహం లేదు. కేవలం భక్తుల మనోభీష్ట ప్రకారం వారి తృప్తి కొరకు మాత్రమే వాటన్నింటినీ చేయుటకు ఒప్పుకొనివారు. ఆఖరికి బాపు సాహెబ్ జోగ్ సర్వలాంఛనాలతో సంపూర్ణ ఆరతిని ఇచ్చి తరువాత అందరూ తిరిగి ఇళ్లకు లేచి బస్కు వెళ్ళిపోయేవారు. భక్తులందరూ వెళ్ళిపోయిన తరువాత బాబా 50 లేక 60 దుప్పట్లు ఒకదానిపై ఒకటి వేసుకుని దానిపై నిద్రించేవారు. అది యోగ నిద్ర. లోకం దృష్టిలో కనిపించేది నిద్ర. వారు యథార్థానికి నిద్రించేవారు కాదు. వారు నిద్రించిన లోకమే నిద్రించును.
చూశారు కదా బంధువులారా, ఈ విధంగా బాబావారి ఉత్సవం అనేది, చావడి ఉత్సవం అనేది జరుగుతూ ఉండేది. సాయి భక్తులు ప్రతిరోజు పడుండినప్పుడు ఈ ఉత్సవాన్ని గనక మనసు విశ్రాంతపరుచుకుని తలుచుకుని ఆ ఉత్సవంలో మనము కూడా ఉన్నాము అని ఊహించుకుంటూ కళ్ళల్లో ఒక్కసారిగా మనం ఊహించుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా బాబావారు మనకి సన్నిహితులై మన కలలో దర్శనమిస్తారని చెప్పి ఆశిస్తూ బాబావారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.